అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి శ్రీమతమును అనుసరించడమే తండ్రిని గౌరవించడం. తమ ఇష్టానుసారం నడుచుకుని వారు అగౌరవపరుస్తారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, గృహస్థ వ్యవహారంలోని వారికి బాబా ఏ పని చేయవద్దని చెప్పరు, కానీ ఆదేశమును ఇస్తారు. అది ఏమిటి? బాబా చెప్తారు, పిల్లలు మీరు భలే అందరి సంబంధంలోకి రండి, ఏ ఉద్యోగమైనా చేయండి, సంబంధ వ్యవహారంలోనికి రండి, రంగురంగుల దుస్తులను ధరించండి. ఈ విషయంలోనూ బాబా వద్దనరు. తండ్రి కేవలం ఆదేశిస్తున్నారు. పిల్లలు దేహ సహితంగా దేహ సంబంధాలన్నిటిపై మమత్వాన్ని తొలగించి ఒక తండ్రిని స్మృతి చేయాలి. శివబాబా కూర్చుని పిల్లలందరికీ అర్థం చేయిస్తున్నారు. అనగా తమ సమానంగా తయారు చేసే పురుషార్థమును చేయిస్తారు. నేను ఎలా జ్ఞాన సాగరుడునో అలా పిల్లలు కూడా తయారవ్వాలి. అందరూ ఒకే విధంగా తయారు అవ్వరని మధురమైన పిల్లలకు తెలుసు. ప్రతి ఒక్కరూ తమ తమ పురుషార్థాన్ని చేయాలి. పాఠశాలలో విద్యార్థులు చాలామంది చదువుతారు, కానీ అందరూ ఒకే విధంగా గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు అవ్వరు. అరే చింటూ, పిల్లలు తండ్రిని గౌరవించాలి. గౌరవించడం అని దేన్ని అంటాము? తండ్రి చదివించిన దానిని బాగా చదువుకుంటే వారిని గౌరవించినట్లే. తండ్రి ఏమో చాలా మధురమైన వారు. ఆంతరికంలో ఖుషి పాదరస మీటరు చాలా పైకెక్కి ఉండాలి. అపారమైన సంతోషము ఉండాలి. నాకు ఇటువంటి ఖుషి ఉందా అని ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. అందరూ ఒకే విధంగా ఉండలేరు. చదువులో కూడా చాలా తేడాలు ఉన్నాయి. ఆ పాఠశాలలో కూడా ఎంతో వ్యత్యాసం ఉంటుంది. అక్కడైతే సాధారణ టీచరు చదివిస్తారు, ఇక్కడ చదివించేవారు అసాధారణమైన వారు. ఇలాంటి టీచరు మరెవ్వరూ ఉండనే ఉండరు. నిరాకారుడైన తండ్రి టీచరుగా కూడా అవుతారు అని ఎవరికీ తెలియదు. భలే శ్రీకృష్ణుడని అనేశారు, కానీ వారు తండ్రి ఎలా అవుతారో తెలియదు. కృష్ణుడు దేవత కదా. ఇప్పుడు కృష్ణుడను పేరు కూడా చాలా మందికి ఉంది, కానీ కృష్ణుడని అనగానే శ్రీకృష్ణుడు ఎదురుగా ప్రత్యక్షమవుతాడు. కానీ అతను దేహధారి కదా. ఈ శరీరము శివబాబాది కాదని మీకు తెలుసు. నేను లోన్గా తీసుకున్నానని స్వయంగా వారే చెప్తారు.
ఇతడు ఇంతకు ముందు కూడా మానవుడే, ఇప్పుడు కూడా మానవుడే. ఇతడు భగవంతుడు కాదు. భగవంతుడు అనగా నిరాకారులైన వారు ఒకరే. పిల్లలైన మనకిప్పుడు ఎన్ని రహస్యాలు అర్థం చేయిస్తున్నారు. అయినా తండ్రిగా టీచరుగా గుర్తుపెట్టుకోలేరు. క్షణక్షణము మర్చిపోతూ ఉంటారు. దేహదారుల వైపు బుద్ధి వెళ్తూ ఉంటుంది. ఫైనల్గా తండ్రి తండ్రిగా, టీచరుగా, సద్గురువుగా ఉన్నారు అనే నిశ్చయము ఇంకా బుద్ధిలో లేదు. మర్చిపోతారు. విద్యార్థులు టీచర్ను ఎప్పుడైనా మర్చిపోతారా? హాస్టల్లో ఉండేవారు ఎప్పుడూ మర్చిపోరు. ఏ విద్యార్థులు హాస్టల్లో ఉంటారో వారికి పక్కాగా స్మృతి ఉంటుంది కదా. ఇక్కడైతే ఆ పక్కా నిశ్చయం కూడా లేదు. నెంబర్ వారు పురుషార్థానుసారంగా పదవి పొందుతున్నారని అందరికీ తెలుసు. ఈ చదువులో అయితే కొందరు వకీలుగా అవుతారు, కొందరు ఇంజనీర్లుగా అవుతారు, డాక్టర్లుగా అవుతారు. ఇక్కడైతే మనము విశ్వానికి అధిపతులుగా అవుతున్నాము. కావున ఇటువంటి విద్యార్థుల బుద్ధి ఎలా ఉండాలి? నడవడిక, సంభాషణలు ఎంత బాగుండాలి అనా బాబా ఇప్పుడు మనల్ని విశ్వానికి అధిపతులుగా చేసేందుకు చదివిస్తున్నారు. నౌకరీ కొరకు చదివించడం లేదు. మనము ఈ చదువు ద్వారా విశ్వాధికారులుగా అవుతాం కదా. ఇది చాలా గొప్ప శ్రేష్టమైన చదువు. మనము విశ్వాధికారులుగా పూర్తి స్వతంత్రులుగా అవుతాము. ఇది ఎంత సహజమైన విషయము. ఒకే చదువు ద్వారా మనము ఇంత శ్రేష్టమైన పవిత్రమైన మహారాజా మహారాణులుగా అవుతాము. ఏ ధర్మము వారైనా వచ్చి చదువుకోవచ్చని మనము చెప్తాము. ఈ చదువు ద్వారా ఈ చదువు చాలా శ్రేష్టమైనదని భావిస్తాము. విశ్వానికి అధికారులుగా అవుతాము. అటువంటి చదువును తండ్రి చదివిస్తున్నారు. మీ బుద్ధి ఇప్పుడు ఎంత విశాలమైపోయింది. హద్దు బుద్ధి నుండి బేహద్ బుద్ధిలోకి నంబర్ వారు పురుషార్థానుసారము వచ్చారు. ఇతరులను కూడా విశ్వాధికారులుగా చేయాలని ఎంత సంతోషం ఉంటుంది. వాస్తవానికి ఉద్యోగాలు అక్కడ కూడా ఉంటాయి. దాసదాసీలు, నౌకర్లు మొదలైన వారైతే కావాలి కదా. చదివిన వారు ముందు చదవని వారు బరువులు మోస్తారు. అందుకే తండ్రి చెప్తున్నారు, బాగా చదువుకుంటే మీరు ఇలా తయారు అవ్వవచ్చు, మేము ఇలా లక్ష్మీనారాయణులుగా అవుతామని కూడా చెప్తారు. కానీ చదువుకుంటే ఎలా తయారవుతారు, చదువుకోకుంటే ఎలా తయారవుతారు? ఇంత గౌరవంతో తండ్రిని స్మృతి చేయలేరు. తండ్రి చెప్తున్నారు, మీరు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా మీ వికర్మలు వినాశనమవుతాయి. అరే చింటూ, మనము రావణునిపై విజయం పొందడం వలనే మనము పుణ్యాత్మలుగా అవుతాము. మాయ ఎన్ని విఘ్నాలు వేస్తుందో మనము ఫీల్ అవుతాం.
ఒకేసారి ముక్కు పట్టుకొని ఊపిరి ఆడకుండా చేస్తుంది. మాయతో యుద్ధము ఎలా జరుగుతుందో మీరు అర్థం చేయిస్తున్నారు. వారు కౌరవుల పాండవుల యుద్ధమని సైన్యము మొదలైనవి ఏవేవో కథలను కూర్చొని తయారు చేశారు. ఈ యుద్ధము గురించి ఎవరికీ తెలియదు. ఇది గుప్తమైనది. దీని గురించి మనకు మాత్రమే తెలుసు. మాయతో ఆత్మలైన మనము యుద్ధము చేస్తాము. తండ్రి చెప్తున్నారు, మీకు అన్నిటికంటే పెద్ద శత్రువు కామ వికారము. యోగ బలముతో మీరు దీనిపై విజయము పొందుతారు. ఈ యోగ బలము యొక్క అర్థము కూడా ఎవరికీ తెలియదు. సతో ప్రధానంగా ఉన్నవారే తమో ప్రధానంగా అయ్యారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, అనేక జన్మల అంత్యమంలో నేను ఇతనిలో ప్రవేశిస్తాను. వారే తమో ప్రధానంగా అయినారు. తతత్వం బాబా ఒక్కరి గురించే చెప్పడం లేదు, నెంబర్ వారీగా అందరికీ చెప్తారు. నెంబర్ వారుగా ఎవరెవరు ఉన్నారో మీకు ఇక్కడ తెలిసింది. పోను పోను మీకు ఇంకా ఇంకా చాలా తెలుస్తుంది. మాలను మనము సాక్షాత్కారము చేయిస్తారు. స్కూలులో బదిలీ అయినప్పుడు అంతా తెలుస్తుంది కదా, ఫలితమంతా వెలువడుతుంది. అనా ఇది చాలా శ్రేష్టమైన జ్ఞానము. స్వయం భగవంతుడే చదివిస్తున్నారు. ఈ పని చేయకండి అని బాబా చెప్పినా వారి మాట వినరు. తప్పకుండా వ్యతిరేక పనులే చేసి చూపిస్తారు. రాజధాని స్థాపన అవుతూ ఉంది. అందులో అన్ని రకాల వారు కావాలి కదా. పైనుండి కింద వరకు అందరూ తయారవుతారు. పదవులలో వ్యత్యాసం ఉంది కదా. ఇక్కడ కూడా పదవులు నంబర్ వారీగా ఉంటాయి. తేడా ఏమిటంటే అక్కడ ఆయువు ఎక్కువగా ఉంటుంది, సుఖము ఉంటుంది. ఇక్కడ తక్కువ ఆయువు, దుఃఖము ఎక్కువగా ఉంది. పిల్లల బుద్ధిలో ఈ అద్భుతమైన విషయాలు ఉన్నాయి. కల్పకల్పము మనము మళ్ళీ అదే పాత్రను అభినయిస్తాము. కల్పకల్పము అభినయిస్తూనే ఉంటాము. ఇంత చిన్న ఆత్మలో ఎంత పాత్ర నిండి ఉంది. అదే రూపురేఖలు, అదే కర్మలు. ఈ సృష్టి చక్రము తిరుగుతూనే ఉంటుంది. తయారు చేయబడిన, తయారు అవుతున్న ఈ చక్రము మళ్ళీ రిపీట్ అవుతుంది. సతో ప్రధానము సతో రజో తమోలలోకి వస్తారు. ఇందులో తికమక పడే విషయమే లేదు. మంచిది. మనల్ని మనము ఆత్మగా భావిస్తున్నామా? ఆత్మల తండ్రి శివబాబా అని అర్థమైంది కదా. సతో ప్రధానమైన వారే మళ్ళీ తమో ప్రధానంగా అవుతారు. మళ్ళీ తండ్రిని స్మృతి చేస్తే సతో ప్రధానంగా అవుతారు. ఇది మంచిదే కదా. ఇక్కడ వరకే నిలపాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎప్పుడు అయ్యో భగవంతుడా అని బిగ్గరగా ఏడవరాదు. మేము విశ్వానికి మాలికులుగా అయ్యేవారము కనుక మా నడవడిక, మా వార్తాలాపము చాలా బాగుండాలి అని బుద్ధిలో ఉండాలి. ఎప్పుడూ ఏడవరాదు. నిశ్చయ బుద్ధి కలవారిగా అయ్యి ఒక్క తండ్రి మతమునే అనుసరిస్తూ ఉండాలి. ఎప్పుడూ తికమక అవ్వరాదు, లేక గుటకలు మింగరాదు. నిశ్చయములోనే విజయం ఉంటుంది. కావున పైసకు విలువ లేని మన సొంత మతమును అనుసరించరాదు అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఎటువంటి పరిస్థితిలోనైనా ఫుల్ స్టాప్ ఉంచి స్వయాన్ని పరివర్తన చేసుకుని సర్వుల ఆశీర్వాదాలకు పాత్ర భవ. ఎటువంటి పరిస్థితిలోనైనా బిందు స్వరూపుడైన తండ్రి మరియు బిందు స్వరూపమైన ఆత్మ, ఈ రెండింటి స్మృతి ఉంటే ఫుల్ స్టాప్ పెట్టగలరు. కంట్రోలింగ్ పవర్ ఉండాలి. ఏ పిల్లలైతే ఎటువంటి పరిస్థితిలో అయినా స్వయాన్ని పరివర్తన చేసుకుని ఫుల్ స్టాప్ పెట్టడంలో మొదట స్వయాన్ని ఆఫర్ చేసుకుంటారో వారు ఆశీర్వాదాలకు పాత్రులుగా అవుతారు. వారు స్వయానికి స్వయమే ఆశీర్వాదాలు ఇచ్చుకుంటారు. అనగా వారికి సంతోషము లభిస్తుంది. అంతేకాక తండ్రి ద్వారా మరియు బ్రాహ్మణ పరివారము ద్వారా కూడా ఆశీర్వాదాలు లభిస్తాయి. ఏ సంకల్పం చేస్తామో దానికి మధ్య మధ్యలో దృఢత అనే ముద్ర వేసుకుంటూ ఉంటే విజయులుగా అవుతాము అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.